బైబిల్ గ్రంథంలో నుంచి నూట నలభై నలభై మూడవ కీర్తన, నూట నలభై మూడవ కీర్తన, దావీదు కీర్తన, one forty four one forty four Bible గ్రంథం నూట నలభై మూడవ కీర్తన, దావీదు కీర్తన. మొదటి వచనము నేను చదువుతాను. రెండవ వచనం, మూడవ వచనము, లాస్ట్ ఒకటి ఆరో వచనం. సమయం పది నిమిషాలు ఎక్కువ చేయండి. నూట నలభై మూడవ కీర్తన అందరూ తీశాక ఆ మొదటి వచనం, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము, నీ విశ్వ సత్యమును బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము. రెండవది మంచబడు. నెక్స్ట్ మూడు, తర్వాత ఆరో వచనం, నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశ పడుతున్నది. ఇక్కడ సంఘ ప్రార్థన కాబట్టి యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము. ఈ ప్రార్థన అనేక రకాలు ఉంటాయి. ఒకటి వ్యక్తిగత ప్రార్థన, రెండవది కుటుంబ ప్రార్థన, మూడవది సంఘ ప్రార్థన, నాలుగవది పాపుల రక్షణ కొరకు. నేను ఒక్కనే రక్షింపబడితే సరిపోదు, అనేక మంది కొరకు రక్షణ కొరకు మనం ప్రార్థన చేయాలి. మరి ప్రార్థన విన్నపములు, ప్రార్థన అంటే ఏంటి? విన్నపములు. డిఫరెంట్ తెలుసుకోవాలి ఇక్కడ. ప్రార్థన రెండవది చూడండి, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవి యొగ్గుము. విన్నపములంటే రిక్వెస్ట్, తండ్రి నా కుటుంబ జీవితం గురించి, తండ్రి నా వ్యక్తిగత జీవితం గురించి, మన ప్రతి అవసరం నుంచి దేవునికి విన్నపములు తెలియజేసుకోవాలి. అనారోగ్య సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, మనము దేవునికి విన్నపములు ఒక అధికారికి పోయి లెటర్ ఎట్లా ఇస్తామో, ఒక అధికారికి మన సమస్య గురించి ఎట్లాగే వివరిస్తామో, అట్లాగా దేవునికి మన వ్యక్తిగత విన్నపములు తెలియపరచాలి. అయితే ప్రార్థించడము, సంఘమంతా కలిసి ప్రార్థన చేసేది అది ప్రార్థన జీవితం. వ్యక్తిగతంగా చూస్తాం. తండ్రి రాజు కొరకు, అధికారుల కొరకు, ముఖ్యమంత్రుల కొరకు, ప్రధానమంత్రుల కొరకు, ఈ పాపులందరి కొరకు, ప్రజలందరి కొరకు మనం ప్రార్థన చేసుకుంటూ దేవునికి మనము విజ్ఞాపన చేస్తూ ఉండాలి. తండ్రి ఈ సమస్య ఉన్నది, తండ్రి ఈ యొక్క బాధ ఉన్నది, తండ్రి ఈ యొక్క సమస్య ఉంది, దీనికి పరిష్కారంగా మీరు నాకు నా ప్రార్థన ఆలకించి చెవియొగ్గి నాకు ఉత్తరము దయచేయండి. పరిశుద్ధాత్మను ఏమంటారు? పరిశుద్ధాత్మను ఏమంటారు? దానికి అర్థం ఉంది. పరిశుద్ధాత్మ అనగానే అర్థం ఉంటుంది. దానికి ఏమని అర్థం? ఉత్తరవాది అని అర్థం ఉంది. పరిశుద్ధాత్మ అంటే ఉత్తరవాది. ఇక్కడి నుంచి మనకు దేవుడు ఆయన వెలుపల మనకు ఆదరణ కడతారు. పరిశుద్ధాత్మ మనకు దయచేసిన యేసుప్రభువునకు ఉందా ఈ పరిశుద్ధాత్మ? లేదు. ఇక్కడ నుంచి మరి విజ్ఞాపనలన్నీ తీసుకోవాలి కదా పరిశుద్ధాత్మ. అందుకని ఒక్క కొటేషన్, యేసు ప్రభు మీద తిట్టిన యేసు ప్రభుని తిట్టితే క్షమాపణ ఉంది, కానీ పరిశుద్ధాత్మని తిట్టితే నో ఎక్స్క్యూజ్. పరిశుద్ధాత్మ ఒక్క మాట అంటే క్షమాపణ లేదు. కాబట్టి ఇక్కడ డిఫరెన్స్ ప్రార్థన, సంఘమంతా కూర్చొని చేసేది ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, మన అవసరాల కొరకు, కుటుంబ క్షేమం కొరకు కావచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ కొరకు కావచ్చు, జాబ్ కొరకు కావచ్చు, తర్వాత ఆరోగ్యం కొరకు కావచ్చు. ఇది విన్నపములు దేవుడికి. పరిశుద్ధాత్మ మన విన్నపములన్నింటినీ, మనం చేస్తున్న ప్రార్థనన్నింటినీ కూడా తీసుకెళ్ళి పరిశుద్ధాత్మ ఆ పరలోకానికి తీసుకెళ్ళి ఇస్తుంది ప్రార్థన. అందుకంటే ఇక్కడ చెప్తున్న మంచి మాట, తండ్రి నా ప్రార్థనలకు నా విన్నపములకు చెవియొగ్గి ఏమన్నది అక్కడ? చెవియొగ్గుము.
నీ
ఆ
నీ విశ్వాస్యతను బట్టి.
పై వచనం, నా విన్నపములకు చెవి యొగ్గుము. తండ్రి, నా ప్రార్థనకి, నేను చేస్తున్న విన్నపములకు మీరు తండ్రి ఒక్కసారి చెవి యొగ్గి ఆలకించుము. నా ప్రార్థన ఒక్కసారి ఆలకించు తండ్రి. తండ్రి, నాకు జవాబు దయచేయండి, నా విన్నపములు మీరు ఆలకించండి అని చెప్పేసి చెవి యొగ్గుము తండ్రి. అయితే ఇక్కడ నీ విశ్వసత్యమును బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరము ఉత్తరము. విశ్వ విశ్వ
విశ్వాసతను బట్టి,
సత్యమును బట్టి,
విశ్వాస
విశ్వాస సత్యమును బట్టి
నీ నీతిని బట్టి నా ఉత్తరం.
నా విశ్వాసం నీ నీతిని ఆధారం చేసుకోండి. ఎవరి నీతిని ఆధారం చేసుకోవాలి మనం? వ్యక్తులుగా, దేవుళ్ళ? ఆ నీ నీతిని నేను ఆధారం చేసుకొని నా వ్యక్తిగత ప్రవర్తనను, నా యొక్క క్రైస్తవ జీవితంలో నిన్ను పోలి, నీ యొక్క నీతిని పోలి నేను నడుచుకున్నట్టుగాను, ప్రార్థన చేసేవాడిగాను, విజ్ఞాపన చేసేవాడిగాను నాకు ఉత్తరము దయచేయండి. నాకు ఉత్తరం దయచేయండి. ఉత్తరం విను, నా ప్రార్థన ఆలకించు, నా విన్నపములు ఆలకించు తండ్రి, నాకు ఉత్తరము ఇమ్ము. అంటే సమాధానం దయచేయి. ఈ ప్రార్థన, దావీదు ప్రార్థన ఎట్లా ఉందంటే, నాకు ఇమ్ము తండ్రి, నాకు ఇమ్ము. ఏ సందేశం కూడా, ఏ సందేహం కూడా అక్కడ లేదు ప్రార్థన. నాకు ఖచ్చితంగా దయచేయి తండ్రి. ప్రార్థించడం, ప్రార్థించడం. ప్రార్థన లేకపోతే వ్యక్తిగత జీవితంలో కూడా ఓడిపోతాం, విశ్వాస జీవితంలో కూడా ఓడిపోతాం. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం కదా. ఇజ్రాయెల్ దేశం చిన్న దేశం. ఆ ఇజ్రాయెల్ దేశంలో ప్రపంచ దేశాలన్నీ కూడా సమాధానం చెబుతుంది. వాళ్ళంతా శక్తివంతులు, జ్ఞానవంతులు ఎట్లాగా కాగలుగుతున్నారు? వారు దేవుని యొక్క నీతిని ఆధారం చేసుకుని, తండ్రి మమ్మల్ని శత్రువుల నుంచి, అపవాదం నుంచి రక్షించు, రక్షించని ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థన వల్ల జవాబు వారు పొందుతున్నారు. కాబట్టి మనము ఈ యొక్క నాలుగు విషయాలు మనం నేర్చుకోవాలి. ప్రార్థించడం అనేది నేర్చుకోవాలి. తర్వాత విన్నపం, వ్యక్తిగతం, తండ్రి ఎడ్యుకేషన్ కావచ్చు, కుటుంబం కావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, ప్రతి అవసరం కూడా దేవుడి మీద ఆనుకోవాలి. ప్రతి అవసరం కూడా దేవుడి మీద మనం ఆనుకోవాలి. మన సొంత జ్ఞానం, మన సొంత తలంపుల చేత మనం వ్యర్థమవుతాం. ఆయన నీతిని ఆధారం చేసుకొని మన ప్రవర్తనని ఆయనే ఆధారం చేసుకోవాలి. తర్వాత లాస్ట్ మాట చూడండి, సిక్స్ మాట, నీ తట్టు నా చేతులు చాపుతున్నాను, ఆ ఎండిపోయిన భూమి నా ప్రాణము నీ కొరకు ఆశపడు.
నా చేతులు ఎండిపోయిన భూమి వలె నీ కొరకు ఆశపడుతున్నాను.
ఒక ఉపమానం. ఎట్లాగా ఒక ఉపమానం ఏంటంటే, ఇక్కడ దేవుడు ఎండిపోయినటువంటి భూమిని చూపించాడు, ఎడారి భూమిని చూపించాడు. తండ్రి, ఎడారి భూమి వర్షం కొరకు ఏ విధంగా అయితే ఆశపడుతుందో, తన ప్రాణాన్ని చిగురించడం కోసం, తన ప్రాణాన్ని దెబ్బతినడం కోసం, పచ్చగా చిగురించడం కోసం ఏ విధంగా అయితే ఆశపడి చూస్తున్నానో, ఏ విధంగా అయితే ఆ భూమి ఆశపడి ఉన్నదో, ఆ విధంగా ప్రభా నేను ఆశపడుతున్నాను. నా వ్యక్తిగత జీవితంలో ఎండిపోయినటువంటి ఆశ ఉంటే, నా యొక్క ప్రార్థనలో నా కుటుంబంలో ఎండిపోయినటువంటి భూమి ఉంటే, దానిని నీ కృప చేతను, నీ యొక్క పరిశుద్ధాత్మ చేతను, నీ యొక్క ప్రేమ చేతను దానిని చిగురించు తండ్రి. చిలకరి వర్షమును దాని మీద కుమ్మరించు తండ్రి అని ఆశ ఎంత ఆశపడుతున్నాను చూడండి. నీ తట్టు నా చేతులు చాపుతున్నాను తండ్రి, నా ప్రార్థనకి మా విన్నపాలకి సహాయం చేయండి, చెవి ఇనుము, ఆలకించుము, నాకు ఉత్తరమిమ్ము తండ్రి, నాకు స్వస్థతనిమ్ము, ఈ బాధ నుంచి నాకు స్వస్థతనిమ్ము తండ్రి అని చెప్పేసి మనము మొరపెట్టుకోవాలి. ఆశ చూడండి ఎంత మంచి మాట. ఆయన తట్టు నా చేతులు చాపుతున్నాను, ఎండిపోయిన భూమి నా ప్రాణం నీ కొరకు ఆశపడుతుంది. స్వస్థపరిచేవాడు నువ్వే. ఎండిపోయిన భూమి చిగిరింపజేసేది నువ్వే తండ్రి. తొలకరి వర్షమును కడవరి వర్షమును దయచేసే దేవుడు నువ్వే. సంవత్సరమున నీ దయాకిరీటమును కూడా తండ్రి ధరింపజేసేవాడు. నా ప్రతి అవసరం కూడా, భూపంటలు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారాన్ని కావచ్చు, దుప్పిడెత్తులు కావచ్చు తండ్రి, సమస్తం నీ మీద ఆశపడుతూ సమస్తం నీ కొరకు ఎదురు చూస్తున్నాను తండ్రి. నా చేతులు కొండల తట్టు ప్రార్థించిన సహాయం ఎక్కడ నుండి వచ్చును? ఏ చెట్టు వైపు ఏ గుట్ట వైపు ప్రార్థించినా సక్సెస్ వస్తుందా? కొండల తట్టు ప్రార్థన చేస్తే కన్నీళ్ళెత్తి చూసిన సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? మా ప్రార్థన ఎవరు ఆలకిస్తారు తండ్రి? దీనికి జవాబు ఎవరిస్తారు తండ్రి? ఎవరు స్వస్థత ఇవ్వగలరు? ఎవరు ఈ సమస్యకు పరిష్కారం చెప్పగలరు, ఇవ్వగలరు అని మరి నిరీక్షణతో ఆశ.
ప్రార్థించినట్లయితే తప్పకుండా నీ యొక్క ప్రార్థన దేవుడు ఆలకించును, నీ విజ్ఞాపనను దేవుడు ఆలకించును. నీకు ఖచ్చితంగా దేవుడు సమాధానమును ఉత్తరమిస్తాడు. నీ ఆశ దేవుడు తీరుస్తాడని నమ్మకంతోనూ విశ్వాసంతోనూ ఆయన వైపు చేతులు ఎత్తి ప్రార్థన చేస్తూ ఉండాలి. తండ్రి, నీ సహాయం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. నీ చిత్తం లేని యెడల ఏది కూడా సక్సెస్ కాదు, ఏది కూడా సాధ్యం కాదు. నీ చిత్తం ప్రకారంగా తండ్రి మా విజ్ఞాపనను మీరు ఆలకించండి, మా ప్రార్థనను ఆలకించండి, చెవియొగ్గి ఆలకించండి తండ్రి. మాకు జవాబు దయచేయండి. నీ మీదనే ఆశ పెట్టుకున్నాను ప్రార్థించడం నేర్చుకోవాలి. అప్పుడు నీ ప్రతి అవసరం కూడా యేసుక్రీస్తు నామములో తీరుస్తాడు. దావీదుకున్నటువంటి కాన్ఫిడెన్స్, ఉత్తరమేమో హెల్ప్ తండ్రి, సహాయం చేయి. అంత నిరీక్షణ మనకి ఉండాలి. పట్టుదలతో ప్రార్థన, విన్నపములు, ఆశ, ఆశ, ఈ మూడు విషయాల్లో గమనించాలి. ప్రార్థన, విన్నపములు, ఆశ. ఆశతో ఉంటే ఎండిపోయినటువంటి భూమిని కూడా ఎడారి భూమిని చిగురింప చేస్తారు. ఎండిపోయినటువంటి భూమిని పచ్చగా చేస్తారు. వర్షం సముద్రం పంటను అన్ని దేవుడు దయచేస్తారు. ఇవన్నీ పొందాలంటే ప్రార్థన, విన్నపములు, ఆయన వైపు చూస్తూ ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. కాబట్టి ప్రార్థన దేవుడు దీవించును గాక. ఆమేన్.